ఓం నమో వెంకటేశాయ. ప్రస్తుతం సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశంలోని చిత్ర పరిశ్రమను కమాండ్ చేస్తున్నటువంటి, ఎక్కువగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని విపరీతమైనటువంటి అవకాశాలను సంపాదించుకుంటున్నటువంటి హీరోయిన్ శ్రీలీల. సో కర్ణాటకకు సంబంధించినటువంటి శ్రీలీల అమెరికా నుండి వచ్చి భారతదేశంలో మన సౌత్ ఇండియాలో విపరీతమైనటువంటి అవకాశాలను దక్కించుకుంటా ఉంది. సో శ్రీకాంత్ గారి అబ్బాయితో చేసినటువంటి సినిమా, అక్కడ నుండి పెళ్లి సందడి నుండి స్టార్ట్ అయినటువంటి ఆమె యాత్ర అనేటువంటి మనం చూస్తూ ఉన్నాం. సో ఆమె జాతకాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. సో తన జాతకరీత్యా తనది మీనరాశి అయ్యింది. జాతకంలో రవి, గురు, శని, శుక్ర, కుజ కాంబినేషన్స్ కనుక ఈ జాతకాన్ని కనుక విశ్లేషించినట్లయితే, అంటే జనరల్గా నేను వాళ్ళ టైమింగ్ను, బర్త్ టైమింగ్ను నేను ఎవరికి చెప్పను, నాకు తెలుసు కాబట్టి వేరే వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయను. సో ఈ అమ్మాయి జాతకాన్ని కనుక విశ్లేషించినట్లయితే శుక్రుడు, నేను చూపించిన లగ్నం కూడా తప్పు, ఈ ఒరిజినల్ లగ్నం కాదు ఇది. నార్మల్గా నేను లగ్నం వేసి చూపిస్తా ఉన్నాను మీకు. ఒరిజినల్ పొజిషన్, ప్లానెటరీ పొజిషన్లో చంద్రుడు తప్ప మిగిలిన గ్రహాలు ప్లస్ లగ్నం మెయిన్ తీసుకుంటే ఇది మార్చి ఉంది. సో ఈ అమ్మాయి జాతకంలో శుక్రుడు చాలా ఉచ్చులో ఉన్నాడు. అలాగే రవి, గురు, శని కాంబినేషన్ అనేటువంటిది ఈ అమ్మాయి జాతకంలో పదవ స్థానంలో రవి, గురు, శని ఉండడం జరిగింది. సో విపరీతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు, అలాగే విపరీతమైనటువంటి అవకాశాలు, తర్వాత విపరీతమైనటువంటి ఆదాయము, డబ్బు అనేటువంటిది అమ్మాయి జాతకంలో గోచరిస్తూ ఉంది. ఇది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము జూన్ నెల. ఇక్కడ నుండి కనుక తీసుకుంటే ఈ అమ్మాయి జాతకంలో రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం వరకు, అంటే ఇంచుమించుగా ఐదు సంవత్సరాల పాటు టాలీవుడ్ను లేదా సౌత్ ఇండియాలో రెండు మూడు భాషల్లో ఈ అమ్మాయి ఏకచిత్రాధిపత్యం కనిపిస్తూ ఉంది. అంటే విపరీతమైనటువంటి అభివృద్ధి గోచరిస్తూ ఉంది. చాలా గొప్ప జాతకం ఈ అమ్మాయి జాతకం. ఇంచుమించుగా నయనతార జాతకానికి దగ్గరగా ఉండేటువంటి ఒక జాతకం. అంటే ఎక్కువ రోజులు అలాగే ఎక్కువ కమాండింగ్ ఇండస్ట్రీలో చేసినటువంటి హీరోయిన్లు కనుక కొంతమంది ఉన్నారు మనకు టాలీవుడ్లో. ఒక సమంత, ఒక అనుష్క, ఒక నయనతార, ఒక కాజల్ అగర్వాల్. సో అలాంటి ఒక జాతకంగా మనకు ఈ అమ్మాయిని తీసుకోవచ్చును శ్రీలీలను. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు కల్లా మనకు ఒక ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు తెరమరుగయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. పూజా హెగ్డే, సమంత, రష్మిక మందన్న. సో తర్వాత కనుక తీసుకున్నట్లయితే వీళ్ళ తదుపరి స్థానాన్ని శ్రీలీల ఆక్రమించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే శ్రీలీల జాతక రీత్యా రాబోయేటువంటి ఆరు ఏడు సంవత్సరాల పాటు పూర్తిగా టాలీవుడ్ను ఏలేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. టాలీవుడ్తో పాటు సౌత్ ఇండియాలో ఇంకొక భాష, అంటే ఇంచుమించుగా ఒక రెండు మూడు భాషల్లో ఈ అమ్మాయి పూర్తిగా అభివృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అమ్మాయికి రాజయోగం అనేటువంటి, రాజభోగం అనేటువంటిది చిత్ర పరిశ్రమలో గోచరిస్తూ ఉంది. All the best Sreeleela. Om Namo Venkatesaya.